ఇంట్లో కరెంట్ లేదండి, ఏ పని చేద్దామన్నా కరెంట్ లేదు. పచ్చిమిరపకాయలు మొన్న తీసుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో అలా పెట్టేసాను, కాడలేదు, తీయలేదు, కడగలేదు. కొంచెం మనము ఇలాగ నీడలు ఆరేసుకొని బాక్స్లో వేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది కదా. ఇక్కడ భోజనాలు అవుతున్నాయి. భోజనాల దగ్గర కూడాను ఏంటండి అసలు అనకూడదు కానీ భోజనాల దగ్గర కూడాను మొఖాలు చూసి భోజనాలు అట్ట పెడుతున్నారు. పాపం ఒక ఆవిడ తిట్టుకొని వెళ్ళిపోతుంది, పాపం ఆకలితో ఉందంట. గుడి దగ్గర భోజనాలు అవుతుంటే చాలాసేపు లైన్ కట్టిందంట. పాపం పేద ఆవిడ ఫ్రెండ్, చాలా బాధ అనిపించింది నిజంగా. మీరు ఏమంటే అనండి కానీ తిట్టుకొని వెళ్ళిపోతుంది పాపం. అదేం లేదు, ఒకవేళ చెప్పినా కమిటీ వాళ్ళు చెప్పినా వినరండి జనాలు, వినరు. వాళ్ళు చెప్తారు అయినా వినరు. ఎందుకంటే నేను వెళ్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు భోజనాలు వడ్డించడానికి, వినరు. సున్ని తెచ్చుకున్నాను. ఎండలో వేయకూడదండి, పాడైపోతాయి, ఉడికిపోతాయి అన్నమాట. అక్కడ వేసుకొని మనం తుడిచి ఏవైనా నీళ్ళలోనే వేసుకోవాలి. పేపర్ తెచ్చుకున్నాను. మరం చూసారా? మీకు చూపిస్తాను మరం ఎంత బాగా వచ్చిందో చూడండి. మరం గుజ్జుగా వచ్చింది. ఒకరోజు చూపిస్తానులేండి వీడియోలో. ఎక్కడికి వాసన వస్తుంది, చాలా బాగా వాసన వస్తుంది.
ఇలాగ మొత్తం మనం అలాగ వేసాం కదా, వాటర్ లాగేస్తుంది. ఇప్పుడు దీనికి ఇలాగ మనం ఏం చేస్తామంటే ఇలాగ కింద నెయ్యగానే వాటర్ లాగేసింది చూడండి. కొంచెం మనం బద్దకించుకుంటూ ఇలాంటి పనులు చేసుకున్నామంటే మన డబ్బులు పొదుపు అవుతాయి. ఇలా పెట్టుకున్నామని కొన్ని పాడైపోతాయి, కొన్ని ఇది. మరి నేను ఎందుకంటే మళ్ళీ వంట చేసేటప్పుడు కడగడం ఎందుకని ముందే కడిగేసి ఆరబెట్టేసి కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి కదా ఏవైనా సరే. చూసారు ఎంత బాగున్నాయి. మొత్తం ఇలా అనేసామనుకోండి వచ్చేస్తాయి అన్నమాట నీట్గా. చూసారా, పచ్చిమిర్చి చాలా బాగున్నాయండి. కారం ఉండవు ఎక్కువగాను, బాగుంటాయి. ఇవి మజ్జిగలో వేసుకునే బాగుంటాయి. కానీ నాకు మిరపకాయలు ఎక్కువ అవసరం కదా, మజ్జిగలో అయితే ఇంకోసారి తీసుకుంటాను. ఎప్పుడు ఖాళీ లేదు అనేసి అతను తీసుకోమన్నారు. మా ఇంటి దగ్గరే పెడతాడు కాయగూరలు అతను, తీసుకోమన్నాడు. తీసుకోండి మేడం, ఒక కేజీ ఒక అర కేజీ తీసుకోండి, అప్పుడు ఒక కేజీ తీసుకోండి అని అన్నారు. ఎందుకంటే వైట్ బాగున్నాయి అని, చాలా బాగున్నాయి కదా అనేసి. కానీ నాకు ఒక తెచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు టైం చాలకపోయింది అనుకోండి, నేను మళ్ళీ అవి పాడైపోతాయి. మళ్ళీ అలా ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మళ్ళీ బాగోదు. ఎప్పుడైనా మజ్జిగ మిరపకాయలు వెంటనే మనం కడిగేసుకొని ఇలాగ ఆరేసుకొని తుడిసేసుకొని అప్పుడు మజ్జిగలో వేసేస్తే బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉన్న మనకి ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు మనం చేస్తామంటే మజ్జిగ మిరపకాయలు బాగోవు. అది ఇప్పుడు మనం స్టోర్ చేసుకుందాం ఉండండి. ఇది కడిగేసుకున్నాను చక్కగాను, అదే తోముకొని కడుక్కున్నాను చక్కగాను. ఏ ఒక్కటైనా ఏది అయిపోగానే వెంటనే కడిగేస్తాను, అన్నీ ఒకసారి అంటే కష్టం కదా అనేసి తోమేసి కడిగేసి ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇదిగోండి పేపర్లు తెచ్చుకున్నాను ఆల్రెడీ. ఎక్కడైనా సెమ్మ ఉందనుకోండి ఈ పేపర్ తీసేస్తుంది అనమాట సెమ్మ. అది చూసారు ఎంత బాగున్నాయి. చక్కగా తుడిసాను కదా, ఆరిపోయి కిందన చక్కగా తుడిసాను. ఎన్ని నెలల కొలదైనా ఉంటాయి. నేను ఎక్కువైనా రెండేసి వేస్తాను కర్రీలో, ఎందుకంటే మనం కారం వేసుకోవాలి కదా. ఒట్టి పచ్చిమిర్చితో నేను వండను. ఏదో అది ఆ పచ్చిమిర్చితో వండే కర్రీ అయితేనే పచ్చిమిర్చితో వండుతాను, లేకపోతే 2 పచ్చిమిర్చి, లేకపోతే 2 స్పూన్లు కారం, అది అలా చేస్తాను అన్నమాట.
కరెక్ట్ బాక్స్కి వచ్చాయి. అది పెద్ద బాక్స్ తెద్దామని అనుకున్నాను, అది కడిగాను నిన్న. సరే అది ఎందుకులే అనేసి కొద్దిగా మనకి తోటకూర అవుతుంది, చిన్న చిన్న మొక్కలు అవి ఉన్నాయి తోటకూర మొక్కలు. కాబట్టి మనం ఏంటంటే ఒక 2 డేస్ తర్వాత లేకపోతే ఈవినింగ్ అయినా, ఇది ఇప్పుడు మార్నింగ్ కదా, ఇది ఈవినింగ్ అయినా సరే నేను అది కట్ చేసి మీకు చూపిస్తాను. మన తోటకూర చాలా బాగుంటుంది, చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి. తోటకూర ఫ్రై చేసుకునే బాగుంటుంది, లేకపోతే తోటకూర పులుసు చేసుకునే బాగుంటుంది, లేకపోతే తోటకూర పెసరపప్పు బాగుంటుంది. తోటకూరలో ఎన్నో రకాలు చేసుకోవచ్చు మనం. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఉంది, అది అక్కడ ఉంది తోటకూర. అది తోటకూర కొయ్యాలంటే నాకు ఎవరైనా వీడియో తీయాలి, ఎందుకంటే నేను ఫోన్ పట్టుకొని రెండు చేతులతో తీయాలి కదా తోటకూర. తోటకూర కట్ రండి, తోటకూర చూద్దాము, చూపిస్తాను రండి. ఇదిగోండి తోటకూరలో ఇవి మిరప మొక్కలండి, దగ్గర రండి. ఇవి ఈ 4 మిరప చెట్లు అండి, దగ్గర చూడండి. ఇవి ఈ 4, 1, ఈ 2, 3, 4, ఈ 4 మిరపకాయ మొక్కలు, మిరప చెట్లు, మిరపనార. ఇవన్నీ తోటకూర అండి. తోటకూర తీసుకుందాం చూడండి దగ్గర. ఇదిగోండి చూడండి, బోలెంలో వేసానండి తోటకూర. కొద్దిగా విత్తనాలు ఉంటే వేస్తే వచ్చేసాయి. రేపు యాప్లికి దీనికి పనికి వస్తుంది. ఫ్రై చేసి బాక్స్ కట్టినండి, అదే తోటకూర రైస్ చేసి కట్టేస్తాను రేపు. పిల్లలకి ఆరోగ్యానికి మంచిది కదా. చూడండి అక్కడ ఉన్నట్టు ఉండండి. మళ్ళీ ఇక్కడ కొంచెం గులాబీ చెట్లు కొద్దిగా వచ్చింది చూడండి. చిన్న మొక్కలు కొద్దిగా ఉన్నది. ఇక్కడ ఒకటి ఉంది చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూడండి.
ఇది మందార మొక్కలో వచ్చిందండి, ఇందులో ఇత్తనాలు వేయలేదు, మందార మొక్కలో వచ్చింది. చూడండి ఎంత బాగుంది తోటకూర. ఇది కట్ చేసి శుభ్రం కడిగేసి, తనకి ఎంత రైసే కాబట్టి మనము తోటకూర రైస్ వేసి కట్టేస్తాను. దాని మీద ఏదో బంగాళదుంపలు ఫ్రై ఏదో చేస్తాను. మీ చూడండి ఇలా గోళాల్లో వేసుకుంటే ఎంత బాగుంటున్నాయి చూసారా, చక్కగా వచ్చింది తోటకూర. ఓకేనండి. ఇది చక్కగా లేతగా ఉందండి, బాగుంది. ఒరిజినల్ది కదా, మనకి మనం పండించింది ఇంకా బాగుంది కదా, బాగుంటుంది కదా. ఇవి ఇలా కడిగేసుకొని నేను ఇంట్లోన ఓ బాక్స్లో వేసి పెట్టేస్తున్నాను ఫ్రిడ్జ్లో. రేపు యాప్లీ కోసమేమి తోటకూర రైసు చేస్తాను. ఎంత బాగుంది చూడండి, లేతగా ఉంది. డాబా మీద నుంచి వచ్చేసానండి. పచ్చిమిర్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి మన తోటకూర తాజాగా ఉందండి. తోటకూర చాలా బాగుంది చూడండి. ఇది కడిగేసాను, ఫ్రిడ్జ్లో బాక్స్లో వేసి ఇంకో బాక్స్ ఉంది, బాక్స్ వేసి పెట్టేస్తే రేపు మార్నింగ్ నేను యాప్లిక్ చేసి కట్టేస్తాను. అది చూపిస్తే చూపిస్తాను. అయితే నిన్నను తోటకూర కోసాం కదా, కట్ చేసాం కదా, ఇదిగోండి కట్ చేసుకొని ఉంచుకున్నాను. యాప్లికి ఇవాళ మండే కదా, యాప్లికి నేను ఏం చేస్తానంటే ఏంటి తోటకూర రైస్ వద్దన్నది, రైస్ కట్టమన్నది, పెరుగు కట్టమన్నది, నెక్స్ట్ తోటకూర ఫ్రై కట్టమన్నది. ఈవేళ మార్నింగ్, మండే మార్నింగ్ తోటకూర ఫ్రై చేసి కట్టిమంది. ఇప్పుడు మనం ఇది ఇదిగోండి అన్ని పోపు దినుసులు, కొత్తిమీర, కరివేపాకు లేదు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, నీరుల్లిపాయలు. ఓకేనా? ఇప్పుడు మనము ఇది లైట్ వెలిగించుకున్నాను పొయ్యి, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసాను కదా, మనం ఏం చేస్తామంటే మీకు దగ్గర నుంచి నేనైతే నా స్టైల్ ఎలా చేస్తాను. తోటకూర తింటే ఇంకా ఎవరు తోటకూర అని అంటారు, అలాగనరు. డైలీ తోటకూర కావాలి అన్నట్టు చేస్తాను. రండి దగ్గర నుంచి ఆయిల్ వేసుకున్నాను నేను, చిన్న బౌల్ వేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. జీలకర్ర, కొత్తిమీర, నీరుల్లిపాయలు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు. ఓకేనండి. ఇవన్నీ కూడా మనము ఇలా మొత్తం ఇలా వేసుకోవడమే. చాలా బాగుంటుందండి రైస్తో కలుపుకునే. లేకపోతే ఇందులోనే రైస్ వేసి కలిపేసాము అనుకోండి, అదే మనకి ఏంటంటే తోటకూర రైస్ అయిపోద్ది. కానీ వేరేగా తోటకూర రైస్ కట్టమంది, రైస్ వేరేగా తోటకూర వేరేగా కట్టమంది. కాబట్టి నేను అలాగే కడతాను. ఇందులో వాటర్ వేసుకొని మనం కడుక్కోవాలి. ఇది కొద్దిగా ఏగుతుండాలి. ఇలాగా వేగేటప్పుడు చూసారా, పోపు బాగా ఏగిపోయింది. ఇలాంటప్పుడు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా నేను ఎంగ వేసుకుంటున్నాను, తోటకూర కదా, కొద్దిగా వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోను, కొద్దిగా వేసుకుంటున్నాను. ఇదిగోండి చూడండి ఏగింది. ఇలాగా చూడండి పర్ఫెక్ట్గా ఏగింది. ఏగేటప్పుడు మనం తోటకూర ఉంది కదా, ఈ తోటకూర ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఒక్కదానికే సరిపోద్దండి. మార్నింగ్ మార్నింగ్ గబగబా చేసేస్తున్నాను. దీనికి తగిన కొద్దిగా, ఎక్కువ వేయకండి సాల్ట్, లైట్గా సాల్ట్, దీనికి ఏం అవసరం లేదు. కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు అంతే. మొత్తం మూత పెట్టేసుకున్నామండి. మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలాగా ఇలా మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు చూడండి, మూత తీస్తాను. చూసారా, అయిపోయింది. వేడి వేడి తోటకూర ఫ్రై ఎంత బాగుంది చూసారా. చూడండి ఎంత బాగుంది. ఇందులో రైస్ వేసినా బాగుంటుంది, లేకపోతే వేరేగా తనకైతే వేరే రైసు, వేరేగా పెరుగు, ఇది వేరేగా కట్టమంది. తను ఒక్కదానికి సరిపోతుందండి. చూసారు ఎంత బాగుంది. అలాగా మీరు చేసుకొని తినండి. ఇలా పండి ఈ తోటకూర ఫ్రై చూసారు కదా. ఈ తోటకూర ఒక బాక్స్లో రైస్ కట్టేసి, బాక్స్లో నా బాక్స్లో చిన్నంత రైస్ కట్టి దాని మీద కొద్దిగా నెయ్యి వేసిస్తే ఈ తోటకూర నెయ్యి వేస్తాం కదా బాక్స్లోన రైస్లోన, అది కలుపుకొని తింటుంది. ఒక పెరుగు బాక్సు అంటే వేడి వేడి అంటారు కదా చాలామంది, కానీ మన ఏమి వేడి ఉండదు. కానీ ఎందుకైనా మంచి చిన్నపిల్లలు కదా, ఒక ఇంత పెరుగు కడితే ఆ పెరుగులో పంచదార వేసేసి ఒక స్పూన్ వేసేస్తే ఈ రైస్ తినేసాక, తోటకూర రైస్ తినేసాక పెరుగు తినేస్తే హ్యాపీ కదా. ఈ రెండు బలమే, మంచి ఫుడ్ అనమాట. పిల్లలకి అలాగా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి పెట్టండి, చాలా మంచిదండి. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది, బ్లడ్ చేరుతుంది. మరి ఉంటానా, తెల్లవారు 7 అయిపోతుంది, యాపిల్ తయారు చేయాలి కదా. అందరికీ బాయ్.